హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను ఉదయం ఎలాంటి హడావిడి లేకోకుండా టిఫిన్కైనా పిల్లల లంచ్ బాక్స్లోకైనా చాలా ఈజీ ప్రాసెస్లో చాలా సింపుల్గా చేసుకునేటువంటి టమాటా రైస్ అండి. ఎప్పుడు ఇంట్లో ఉంటాయి కదండి టమాటాలు, ఆ టమాటాలతోటి చాలా సింపుల్గా అయిపోయేటువంటి టమాటా రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. మీడియం సైజు టమాటాలని ఇలా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లి, రెండు ఎండుమిర్చి, ఎండుమిర్చి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. రెండు ఎండుమిర్చి, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క వేసి కొన్ని వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత రెండు బగారా ఆకులు, అలానే లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, యాలక్కాయలు, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే పచ్చిమిర్చి, టమాటా మీడియం సైజు ఒక చిన్న టమాటా. టమాటా మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇలా తాలింపులో కొంచెం పసుపు వేసేసుకుని ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలను అయితే కొంచెం ఫ్రైలా చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రైలాగా అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ను కూడా వేసుకుని, టమాటా రైసు ఇలా టమాటాలని పేస్ట్ లాగా చేసుకుని అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఉల్లిపాయలతో పాటు టమాటాలు కొంచెం ఎక్కువగా వేసుకుని బాగా టమాటాలను ఉడికించుకుని అయినా చేసుకోవచ్చండి. రుచికి సరిపడినంత ఉప్పు, అలానే కొంచెం కారం. కారం చూసి వేసుకోవాలండి, ఎందుకంటే గ్రైండ్ చేసేటప్పుడు అల్లం, రెండు ఎండుమిర్చి వేసి గ్రైండ్ చేసాం కాబట్టి. అలానే కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుని, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మొత్తాన్ని ఇలా కలుపుకుని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అలానే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఇలా కలుపుకుని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. అలానే నేను ముందే ఉడికించి పెట్టుకున్నటువంటి అన్నం అండి. నేను ఫస్టే అన్నాన్ని అయితే వండేసేసి ఇలా పక్కన పెట్టి చల్లారుస్తున్నాను. చూడండి, అన్నం ఉండలు ఉండలు లేకోకుండా పొడి పొడిలాడుతూ ఉండేలాగా చూసుకోవాలి. మనం టమాటా రైస్కి ఎంత అయితే అన్నం అవసరమో అంతే వేసుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయినప్పుడే ఉడికించి పెట్టుకున్నటువంటి అన్నాన్ని యాడ్ చేసుకోవాలండి.
పిల్లలకి ఎప్పుడు చేసే టిఫిన్స్ కాకోకుండా మనకు కూడా చాలా ఈజీగా ఉదయం ఎలాంటి హడావిడి లేకోకుండా చాలా సింపుల్గా అయిపోయిద్దండి. ఇలా టమాటా రైస్ కనుక చేస్తే. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఎక్కువ శాతం టమాటాలు అయితే కంపల్సరీ ఉంటాయి కదండి ఎవరింట్లో అయినా. అలా టమాటాలతోటి ఇలా చాలా ఈజీ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండే టమాటా రైస్ చేయండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టంతో తింటారు. చూడండి, ఇలా మొత్తం ఆ టమాటా పేస్ట్ అనేది అన్నానికి పట్టేలాగా మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు పుదీనా కొత్తిమీర కూడా వేసేసి ఇలా మొత్తం ఒకసారి కలిపేసేసి, పుదీనా కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేసుకుంటే ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఒక నిమిషం పాటు ఇలానే కలిపేసేసుకుని ఒక నిమిషం తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోయేటువంటి టమాటా రైస్ అండి. చూడండి, ఇలా పిల్లలకి టిఫిన్కి అలానే లంచ్ బాక్స్లో కూడా పెట్టవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఉదయం ఎలాంటి హడావిడి లేకోకుండా అయిపోయేటువంటి రెసిపీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.